Hi అండి, welcome to the Chennai Silk, Moosapet Y junction.
ఇప్పుడు మన దగ్గర ఏమేం బ్రాండ్స్ ఉంటాయన్న మెన్స్వేర్లో?
మన దగ్గర అయితే 5-6 బ్రాండ్లో buy two 50%, buy two 60% ఉన్నాయి సార్.
ఓకే.
ఏమేమి ఉన్నాయో మేము చూపిస్తాము ఒకసారి.
ఓకే అన్న.
ఈ వైజెన్స్ బ్రాండ్ బై 2 60% ఉంది సార్. షర్ట్స్ ఉన్నాయి, పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ షర్ట్స్ ఉన్నాయి.
జీన్స్ are shirts ఏమన్నా తీసుకోవచ్చు, ఫ్లాట్ 60% వస్తుంది.
Jeans flat 60%. Y jeans.
Okay.
Spykar కూడా ఉంది ఇక్కడ.
స్పైకర్లో ఆఫర్ ఏముందన్న ఇప్పుడు?
Flat 50% sir. Shirts ఉన్నాయి దీంట్లో.
దీంట్లో సింగిల్ పీస్ తీసుకున్నా కూడా ఆఫర్ వస్తుందా మనకు స్పైకర్లో?
వస్తాయి, వస్తుందండి.
ఓకే. మన దగ్గర ఇందులో సైజెస్ ఎట్లా ఉంటాయి అన్న? స్పైకర్లో షర్ట్స్లో మనకి ఏ సైజ్ వరకు దొరుకుతుంది లాస్ట్?
46 వరకు దొరుకుతుంది సార్.
ఓకే. జీన్స్లో?
జీన్స్లో 40 వరకు దొరుకుతుంది సార్.
ఓకే.
స్పైకర్ జీన్స్ ఉంది. ఇది యాంకిల్ లెంత్ వస్తుంది, యాంకిల్ లెంత్ వస్తుంది.
ఓకే.
ఇది ఫుల్ లెంత్ వస్తుంది స్పైకర్లో. ఫుల్ లెంత్ రెగ్యులర్ ఫిట్ వస్తుంది కొంచెం.
దీంట్లో మన కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదా ఇంకా?
ఉన్నాయి సార్. ఇది ఉంది. ఇది
దీంట్లో లాస్ట్ ఏ సైజ్ వరకు ఉంటుంది మనకు జీన్స్?
42 వరకు ఉంటుంది సార్.
42 వరకు.
28 to 42 వరకు
ఓకే. ఏది తీసుకున్నా కానీ మనకు ఆఫర్లో వస్తుంది, ఫ్లాట్ 50%.
ఆఫర్లో వస్తుంది సార్. ఫ్లాట్ 50% వస్తుంది. ఇది వైజీన్స్ బ్రాండ్లోనే ఫ్లాట్ 50% ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి సార్. ఇంకా హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
టీ షర్ట్స్ మీద ఏ ఆఫర్ ఉందన్న మనకు?
Flat 50% sir.
Flat 50%.
దీంట్లో డెనిమ్ కూడా ఉన్నాయి.
డెనిమ్ షర్ట్స్ కూడా ఉన్నాయి మనకు దీంట్లో.
ఇవి ఉన్నాయి.
అన్న ఇప్పుడు ఏ బ్రాండ్ చూపిస్తా అన్న?
Louis Philippe sir.
Okay. దీంట్లో ఎట్లా ఉందన్న మనకు offer?
Buy two 50% sir, buy one 30% sir. Shirts ఉన్నాయి.
okay.
కాటన్ క్లాత్ వస్తుంది. ఇంకా దీంట్లోనే కాటన్ వస్తుంది. చైనీస్ కాలర్ ఉన్నాయి. చైనీస్ కాలర్ వస్తుంది. ఇట్లా ప్రింటెడ్లో కూడా ఉన్నాయి షర్ట్స్. ఇంకా ఫార్మల్స్ ఉన్నాయి.
ఈ ఆఫర్ మనకు ఫార్మల్స్లో కూడా వస్తుంది అన్న.
వస్తాయి సార్. ఫార్మల్స్ ఉన్నాయి. ఇంకా
మీరు చూసుకోవచ్చు అండి, ఇక్కడ ఫార్మల్స్లో మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
డెనిమ్స్ కూడా ఉన్నాయి. యాంకిల్ లెంత్ ఉన్నాయి, ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి. కొన్ని ఫుల్ లెంత్ ఉంది. కాటన్స్ ఉన్నాయి దీంట్లో. బై 2 50%.
మనం జీన్స్ తీసుకున్నా ఫార్మల్ తీసుకున్నా సేమ్ ఆఫర్ అయితే ఉంటుంది.
ఏది తీసుకున్నా సేమ్ ఆఫర్ ఉంటుందండి.
ఓకే.
దీంట్లోనే క్యాజువల్ పాయింట్లు కూడా ఉంటాయి సార్.
చూడండి, ఇందులో మోడల్స్
దీంట్లో సైజెస్ ఎంతవరకు ఉంటాయన్న మనకు లాస్ట్?
32 to 42 వరకు ఉంటుంది సార్ సైజు.
ఓకే. స్టార్టింగ్ వచ్చేసి 32 ఉంటుంది.
32 నుంచి 42 వరకు ఉంటుంది. రెగ్యులర్ ఫిట్ వస్తుంది.
ఓకే. జీన్స్ అన్నా, ఫార్మల్గా అన్నా, క్యాజువల్ అన్నా ఏదైనా తీసుకున్నా మనకు సేమ్ ఆఫర్ అయితే ఉంటుంది.
సేమ్ ఆఫర్ వస్తుంది sir.
Buy 2 50% off.
Buy two 50%, buy one 30%.
Okay.
ఇది వచ్చేసి అలయన్స్ ఓలే బ్రాండ్ చూపిస్తున్నామండి. దీంట్లో టీ షర్ట్స్ ఉన్నాయి. Buy one 30, buy two 40%.
Okay.
ఇంకా న్యూ అరైవల్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు పార్టీ వేర్, ఫార్మల్స్ అన్నీ ఉంటాయి కదా.
పార్టీ వేర్, ఫార్మల్స్ అన్నీ ఉన్నాయి సార్. ఇంకా denim buy one 30% denims కూడా ఉన్నాయి.
Buy 2 40%, buy 1 30%.
క్యాజువల్ వేర్ కూడా ఉన్నాయి దీంట్లోనే. ఇలా టీ షర్ట్స్ కూడా ఉన్నాయి.
T shirts కూడా సేమ్ ఆఫరా?
టీ షర్ట్స్ కూడా సేమ్ ఆఫర్.
ఓకే.
ఇది చూడండి, కాటన్స్ వస్తుంది సార్ ఇవి.
ఓకే.
దీంట్లో ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో కూడా మనకు అన్ని సైజ్ దొరుకుతాయి కదా.
అన్ని సైజెస్ ఉంటాయి సార్.
ఓకే.
ఆల్ సైజెస్ ఉంటాయి
ప్రజెంట్ అయితే మనకి ఆఫర్స్ నడుస్తున్నాయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, మీరు చూడొచ్చు ఇక్కడ.
సార్. ఇప్పుడు వచ్చేసి ఇండియన్ టెరెన్ బ్రాండ్ చూపిస్తున్నాం. దీంట్లో షర్ట్స్ ఉన్నాయి, ఫార్మల్ వేర్ ఉన్నాయి. ఇంకా బై వన్ గెట్ వన్ ఉంది sir.
ఆఫర్ ఏముందన్న దీంట్లో మనకు?
Buy one 30%, 5000 above చేస్తే బ్యాగ్ ఫ్రీ వస్తుంది,
okay. 5000 అబోవ్ చేస్తే డఫల్ బ్యాగ్ ఫ్రీ వస్తుంది.
Leather bag.
Okay.
ఇంకా దీంట్లో కాటన్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడొచ్చండి మీరు, చాలా కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో మనకు.
చూడండి, ఇవన్నీ వస్తుంది. ఇట్లా వైట్ షర్ట్స్ కూడా ఉన్నాయండి. వైట్ షర్ట్స్ ఉన్నాయి, ఇట్లా ప్రింటెడ్ షర్ట్స్ ఉన్నాయి, ప్రింట్లెస్ షర్ట్లు ఉన్నాయి.
ఈ పార్టీ వేర్ షర్ట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
చూడండి,
దీని ప్రైజెస్ ఎట్లా ఉంటాయి మనకు?
2899.
Okay. Buy one get one.
Buy one get one, buy one 30%, 5000 above చేస్తే బ్యాగ్ ఫ్రీ వస్తుంది.
ఓకే.
సరే, ఇప్పుడు వచ్చేసి పీటర్ ఇంగ్లాండ్ చూపిస్తున్నామండి. దీంట్లో ఆఫర్ వచ్చేసి buy one 30, buy two 40 వస్తుంది ఆఫర్.
ఓకే.
ఇందులో చూడండి, షర్ట్స్ ప్లేన్లో ఉన్నాయి, ఇట్లా ప్రింటెడ్లో ఉన్నాయి క్యాజువల్ షర్ట్స్.
షర్ట్స్లో సైజెస్ ఏముంటాయి మనకు ఇందులో?
మీడియం టు XXL వరకు ఉంటుంది సార్. స్మాల్ కూడా ఉంటుంది. ఇట్లా చెక్స్లో ఉంటుంది. ఇట్లా క్యాజువల్ వేర్లో వస్తుంది. ఇట్లా ప్రింటెడ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి ఇందులో మన దగ్గర. ఆల్ సైజెస్ ఉంటాయి.
స్మాల్ టు XXL ఉంటుంది మన దగ్గర.
స్మాల్ టు XXL వరకు ఉంటుంది.
ఓకే.
ఇందులో కాటన్స్ కూడా ఉన్నాయి, చీనోస్. దీంట్లోనే ఫార్మల్స్ కూడా ఉంటాయి సార్ మన దగ్గర. ఇది యాంకిల్ లెంత్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఫుల్ లెంత్ వస్తుంది మనకి. ఇవి new arrivals sir. New arrivals కూడా మన దగ్గర ఆఫర్ ఉంది, same offer, buy one 30, buy two 40.
జీన్స్లో కూడా సేమ్ ఆఫర్ ఉంది.
Same offer new arrivals.
Okay.
Cotton trousers కూడా ఉన్నాయి ఇందులో. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ ఆప్షన్ కలర్స్ ఉన్నాయి.
టీ షర్ట్స్లో సైజెస్ ఏముంటాయి?
మీడియం టు XXXL దాకా ఉంటుంది.
ఓకే.
ఫార్మల్ షర్ట్స్ కూడా ఉంటుంది ఇందులో. సరే, ఇప్పుడు వచ్చేసి జాంబ్లే బ్రాండ్ చూపిస్తున్నామండి. దీంట్లో ఆఫర్ వచ్చేసి buy one 30, buy two 40, buy three 50% వరకు ఉంది సార్.
ఓకే.
ఇందులో షర్ట్స్ ఉన్నాయి చూడండి.
3 పీసెస్ తీసుకుంటే మనకు 50% ఆఫ్ వస్తుంది.
త్రీ పీసెస్ తీసుకుంటే 50%, టూ పీసెస్ తీసుకుంటే 40%, బై వన్ తీసుకుంటే 30% వస్తుంది.
ఓకే.
ప్లేన్ ఉన్నాయి, ఇంకా ప్రింటెడ్ ఉన్నాయి.
దీనిలో డెనిమ్స్ కూడా ఉన్నాయి. యాంకిల్ లెంత్ వస్తుంది.
ఇవన్నీ మనకి యాంకిల్ లెంత్ వస్తాయి.
యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ అన్నీ ఉన్నాయి సార్ మన దగ్గర. Ankle length Trousers ఉన్నాయి, జాగర్స్ ఉన్నాయి.
okay. ఓకే.
ఇంకా న్యూ కలెక్షన్ ఇట్లా క్యాప్ టైప్ కూడా వస్తుంది sir, monkey cap type, hoodie type shirts,
Hoodie type shirts. Okay.
cotton trousers.
మనకి దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయి జాన్ ప్లేయర్స్లో?
1295 to 2000 వరకు ఉంటుంది సార్.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి క్లిన్సన్ క్రాప్ బ్రాండ్ సార్.
ఓకే.
దీంట్లో ఫ్లాట్ 50% వరకు ఉంది. ఏ తీసుకున్నా 50% వస్తుంది.
సింగిల్ పీస్ తీసుకున్నా మనకి 50% off.
Single piece తీసుకున్నా 50% వస్తుంది.
ఓకే.
దీంట్లో కాటన్ ట్రౌజర్స్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, white pants, Cotton pants ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, ప్రింటెడ్ జీన్స్ కూడా ఉన్నాయి.
Cotton pants.
ఇందులో కాటన్ ట్రౌజర్స్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి.
ఏది తీసుకున్నా ఫ్లాట్ 50% ఆఫ్ ఉంటుంది.
ఏవి తీసుకున్నా ఫ్లాట్ 50% వస్తుంది.
ఓకే.